హాయ్ టు ఆల్ అండి.
గుప్పెడంత గుండెల్లో ఉప్పెనైన సంద్రంలో చిక్కుకున్న ఈ చిన్న ఆశకి శ్వాసాడదే.
మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారా లేదా చూడండి. తను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవ్వలేరండి. తను స్ట్రక్ అయిపోయి అయితే ఉన్నారు థర్డ్ పార్టీ దగ్గర. తను నెగిటివ్ థాట్స్ తోటి తను ఎలా చెప్తే అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు.
దిక్కులన్నీ చూస్తున్నా, నింగిని నిలదీస్తున్నా, దిక్కులేని దిగులు ప్రశ్నకి బదులు దొరకదే.
వాళ్ళకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు థర్డ్ పార్టీస్కే. తను ఈగోతోటి అయితే ఉన్నారు. చాలా పొగరు అనేది ఉంది. తను మీ పట్ల అయితే చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు.
చిరునవ్వులు పూసిన మంట ఇది,
మీకు ఫ్యూచర్లో కూడా ఇవ్వాలన్నా తన వల్ల అవుతుందా లేదా అని ఆలోచించే పర్సన్, ఆలోచిస్తూనే ఉంటారు ఏం చేస్తే బాగుంటుంది అనేసి.
కన్నీటిని కోరని కోత ఇది. చిరునవ్వులు పూసిన మంట
మీ పర్సన్కి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇచ్చే ఉద్దేశం అయితే లేదు. ఇంకా పైగా మిమ్మల్ని నిందించే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయండి వ్యూవర్స్నే.
కన్నీటిని కోరని కోత ఇది. ఓటమై ముగిసెనా, గెలుపుగా మిగిలెనా, జాబిలి వెన్నెల మాటున రేగిన జ్వాల లాంటి వింత బ్రతుకు నాది.
తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం అనేది లేదు. దానివల్ల మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే ఇవ్వలేకపోతూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ రిజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch.
ఆ.
Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.